అమరావతి చుట్టూ ఎలాంటి వ్యతిరేక ప్రచారాన్ని పాలకపక్షము, పాలకపక్ష మీడియా, మరీ ముఖ్యంగా దాని ద్వారా భారీగా లబ్ధి పొందబోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీర్ణించుకోలేకుండా పోతూ ఉన్నారు. అమరావతికి కాసింత ఏవైనా కనుక వ్యతిరేకంగా మాట్లాడినా, ప్రచారం చేసినా దాన్ని విష ప్రచారం అట. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విష ప్రచారం చేస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళ సానుభూతి పరులు కూడా విష ప్రచారం చేస్తూ ఉన్నారట. ఈ విష ప్రచారాల మీద పోలీసులు సీరియస్గా అవుతున్నారట. అసలు విష ప్రచారం అంటే ఏందో మనకు తెలియదు. ఫస్ట్ విడత 33,000 ఎకరాలు, ప్రభుత్వ భూమితో కలిపి 54,000 ఎకరాలు ఉన్న మళ్ళీ 35,000 ఎకరాలు సేకరించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే జయ జయ హో అమరావతి అని చెప్పి నినదించాలా ఏంటి మరి? ఫస్ట్ భూములు ఇచ్చిన వాళ్ళే తిరగబడుతున్నారు కదా, మా కథ ఏందో తేల్చండి అని. అలా తిరగబడమే కాదు, ఒక రైతట ఎక్కడ తుళ్ళూరు మండలం పెద్దపరిమిలో ఒక రైతు ప్రచారం చేస్తున్నారట. సైకిల్కి మైకు కట్టుకొని భూ సమీకరణకు భూములు ఇవ్వవద్దు అని చెప్పి సైకిల్ మీద ప్రచారం చేస్తున్నారట. ఇప్పటికే భూములు ఇచ్చిన తుళ్ళూరు మండలం రైతులు అభివృద్ధి లేక అల్లాడుతున్నారని మైకులో చెబుతున్నాడట. అన్నదాతలకు ఇచ్చిన ప్లాట్లు ఎక్కడో కూడా నేటి వరకు తెలియలేదని ప్రచారం చేస్తున్నాడట. ఇవన్నీ నిజాలు కాదా? మొదట భూములు ఇచ్చిన వాళ్ళు వ్యతిరేకంగా లేరా? మా కథ ఏందో తేల్చి మమ్మల్ని బయటపడేసిన తర్వాత, మాదంతా ఒక రూపురేఖ తెచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ భూ సమీకరణకు పోవాలని చెప్పి ఆడ చెప్పట్లేదా వాళ్ళు? అసలు భూ సమీకరణ ఏంటి? ఎన్ని వేల ఎకరాలు తీసుకుంటారు? 3 పంటలు పండే మంచి పచ్చని పొలాలు, సారవంతమైన భూములు, వాటిని నాశనం చేస్తూ ఉన్నా కనుక అలాగే ఉంటారా? ఎవరెవరు ఆ రైతుకు కడుపు పండింది, సైకిల్కు మైక్ కట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నాడట. అన్నదాతలకు ఇచ్చిన ప్లాట్లు ఎక్కడో కూడా తెలియట్లేదు, ఇక వీళ్ళకేంది భూములు ఇచ్చేదని ప్రశ్నిస్తూ ప్రచారానికి దిగారట. అయితే ఇది కావాలనే చేస్తున్న ప్రచారం అని వైకాపా సానుభూతి పరులు విష ప్రచారం చేస్తున్నారని అనుమానం ఉందట. వైకాపా సానుభూతి పరులు అయితే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చెప్పినట్లు మళ్ళీ పెడితే భూ సమీకరణను వ్యతిరేకించొద్దా? వ్యతిరేకించిన వాళ్ళందరూ కనుక విష ప్రచారమే అవుతుందా? వేల ఎకరాల భూ సమీకరణను వ్యతిరేకించిన తర్వాత విష ప్రచారమేనా? రాష్ట్రంలో పచ్చని పొలాలన్నింటినీ కనుక ఇలాగే ధ్వంసం చేసేయండి అని చెబితే అది మంచి ప్రచారం అవుతుందా? ఏందో అసలు ఈ లెక్కేందో, ఈ కథలేందో మనకు అర్థం కాదు. కొంతమంది పోలీసులకు ఫిర్యాదు చేశారట, మళ్ళీ విడత భూములు ఇవ్వద్దు అని ప్రచారం చేస్తూ ఉంటే కొందరు పోలీసులకు ఫిర్యాదు చేశారట. సో ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారట. అసలు అమరావతి మీద ఏమీ మాట్లాడద్దని చెప్పి కొత్తగా ఒక చట్టమన్నా చేయండి సరిపోతుంది. ఏంది ఇదంతా?